చిలుకూరి బాలాజీ టెంపుల్ ప్రధాన అర్చకుడైనటువంటి సిఎస్ రంగరాజన్ గారిపై దాడి మనకు సంచలనం సృష్టిస్తుంది. ఇక సిఎస్ రంగరాజన్ గారిపై దాడి చేయాల్సినటువంటి అవసరం ఏముంది, ఇక హిందువులపైన ఈ దాడులు ఎందుకు జరుగుతున్నాయి అని చెప్పి ఇప్పటికే పలువురు మనకి ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారనమాట. ఇంతకీ మనకు చిలుకూరు బాలాజీ టెంపుల్కు సంబంధించినటువంటి మనకు ఈ అర్చకుడు ఎవరైతే ఉన్నారో సిఎస్ రంగరాజన్ గారు, ఆయన పైన దాడి చేయడానికి అసలు ఎందుకు కారణాలేంటి, అసలు ఈ దాడి ఎందుకు జరిగింది అనే వివరాలు అయితే మనం చూద్దాం. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్, మన చుట్టూ ఏం జరుగుతుంది, ఇవన్నీ కూడా మనకి ఎప్పటికప్పుడు నేను తెలియజేస్తూ ఉంటాను. దయచేసి నన్ను సపోర్ట్ చేయండి, వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత సమాచారం కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ చిలుకూరి బాలాజీ టెంపుల్ ఘటన అయితే సంచలనం సృష్టిస్తుంది. ఇక ప్రధాన అర్చకుడు ఎవరైతే ఉన్నారో సిఎస్ రంగరాజన్ గారిపై ఇక్ష్వాకుల వంశస్థులమని, రామరాజ్య స్థాపనకు మద్దతు ఇవ్వాలని ఒక ఇరవై మంది దాడి చేయడం జరిగింది ఆయన పైన. ఇక మనకు ఆయన ఇంట్లో ఉన్నారు, అంటే ఆలయ సమీపంలోనే ఆయన ఇల్లు ఉండడంతో ఇంట్లో ఆయన ఉన్నటువంటి సమయంలో ఒక ఇరవై మంది వచ్చారు. మేము ఇక్ష్వాకుల వంశ వంశస్థులమని, ఇక మాకు ఈ రా మీ నువ్వు ఇప్పటివరకు చేసినటువంటి కూడా పక్కన పెట్టేయి, మనకి ఇక్కడ మద్దతు ఇవ్వాలి, నువ్వు మన రామరాజ్య స్థాపనకు మద్దతు ఇవ్వాలి అని చెప్పేసి ఇక్కడ ఆయన్ను బెదిరించారు. మనకు ఆ విజువల్స్ కూడా కావాలంటే నేను ఇక్కడ వేస్తాను చూడండి, మీరు చూడొచ్చు ఎలా దాడి చేశారో. ఇందులో వీరరాఘవరెడ్డి అనే ఒక అతను, అంటే వీళ్ళ ఇప్పుడు వస్తున్నటువంటి డౌట్ ఏంటంటే ఇక్కడ దాడి చేసిన వాళ్ళంతా కూడా హిందువులైనా, హిందువులైతే అలా ఉంటారా, ఏందో గడ్డాలు పెట్టుకొని మీసాలు పెట్టుకొని ఏదేదో వాళ్ళు మాట్లాడుకుంటా వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు చేసుకుంటా ఇలా అంతా చేశారు. వీళ్ళంతా కూడా మనకు హిందువులైనా, హిందువులు అయి ఉండి హిందువు పైన ఎందుకు దాడి చేశారు, ఇక్కడ అసలు ఇంతకీ ఏంటి, వీళ్ళు ఎవరు, వీళ్ళ కథ ఏంటి అని చెప్పేదానిపైన మనకు ఈ యొక్క విచారణ అయితే ప్రారంభమైందనమాట. ఇక్కడ ముఖ్యంగా మెయిన్ అయినటువంటి వీరరాఘవరెడ్డి ఎవరైతే ఉన్నారో అతన్ని పోలీసులు అయితే అరెస్ట్ చేశారు కొద్దిసేపటి క్రితమే. ఇక దర్యాప్తు అనేది సాగుతోంది. మొత్తానికి ఏం జరిగిందని చూస్తే ఇక ఆయన రోజువారీ అర్చక పనులు ముగించుకొని ఇంటికి వెళ్ళాడు. అంటే ఆలయ సమీపంలోనే ఇల్లు. ఇక ప్రధాన అర్చకులు అర్చకులు కాబట్టి ఆయన ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంట్లో ఉండగా ఒక ఇరవై మంది టకటక టక అని వచ్చేసారనమాట. ఒక ఇరవై మంది వచ్చి ఇంట్లోకి వచ్చి ఆయన బెదిరించారు. ఫస్ట్ ఆయనతో వాగ్వాదం చేశారు, బెదిరించారు. ఇక బెదిరించి ఆయనకి ఏం చెప్తున్నారంటే, నీకు అసలు ఏం తెలియదు, నువ్వు అర్చకుడే కాదు, అసలు నీకేం తెలుసని నువ్వు ఇట్లా అందరినీ మోసం చేస్తున్నావు ఇది అని చెప్పి మాట్లాడారు. మనం ఆ విజువల్స్లో చూస్తే మనకు అర్థమవుతుంది. ఇట్లా ఆయన్ను బెదిరించారు, నీకేం తెలియదు, ఇప్పటి వరకు చేసినటువంటి కూడా నువ్వు పక్కన పెట్టేయి, మనం ఏదైతే మేము రామరాజ్య స్థాపన కోసం ఇక్ష్వాకుల వంశస్థులం మేము అని చెప్పి ఒక ఇరవై మంది అన్ని అంటే మెడలో కండువా వేసుకున్నారు, మనకు ఇక్కడ డ్రెస్ వేసుకుని బ్లాక్ డ్రెస్ అంతా కూడా బ్లాక్ డ్రెస్ వేసుకున్నారు. మేము ఇక్ష్వాకుల వంశస్థులము, నువ్వు తప్పకుండా మేము రామరాజ్య స్థాపనకై వచ్చాము, మీరు తప్పకుండా ఈ యొక్క రామరాజ్య స్థాపనకు మీరు మద్దతు ఇవ్వాలి, లేకపోతే కనుక ఇవన్నీ కూడా పక్కన పెట్టండి, లేకపోతే మిమ్మల్ని ఉగాది వరకు మీకు టైం ఇస్తున్నాం, ఉగాది లోపు కనుక మీరు మా మాటిని మీరు రామరాజ్య స్థాపనకు కనుక అవకాశం వస్తే, అంటే మీరు స్థాపించడానికి మీరు వస్తే కనుక మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు అని చెప్పి ఇక్కడ బెదిరించారు. బెదిరించి ఇట్లా బెదిరిస్తూ ఉంటే వాళ్ళ కుమారుడు కూడా వెళ్ళాడు. రంగరాజన్ గారి కుమారుడు కూడా అడ్డుపడడంతో రంగరాజన్ కుమారుడి పైన కూడా మనకు దాడి చేశారు, వీళ్ళు దాడి చేశారు. ఇక అర్చకుల వారికి ఏం కాలేదని కూడా మనకు చెప్తూ ఉన్నారు. ఇక తర్వాత వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మనకు ఆలయ ట్రస్ట్ చైర్మన్ ఎవరైతే ఉన్నారో సౌందరరాజన్ గారు, వారు ఈ అర్చకులు రంగరాజన్ గారు ఇద్దరు కలిసి పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇక మొయినాబాద్ పోలీసులు అయితే ఈ వీరరాఘవరెడ్డి అనేటువంటి ఒక ఆయన్ను మనకు అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేస్తే వాళ్ళు ఏం చెప్తున్నారంటే వీళ్ళు రామరాజ్య స్థాపం స్థాపన బోర్డు వాళ్ళు అనేది కూడా ఇక్కడ తేలిందనమాట. ఇక మిగిలిన వారంతా కూడా పరారీలో ఉన్నారు, మిగిలిన వారిని మేము పట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నామని కూడా ఇక్కడ మనకు చెప్పడం అయితే జరిగింది. ఇక ఇప్పుడు చూసుకుంటే మనకు సనాతన ధర్మం వైపు మనం ఇప్పుడు చూస్తున్నాం. సనాతన ధర్మం చాలా గొప్పది. ఈ సనాతన ధర్మం వైపు, హిందూ ధర్మం వైపు ప్రపంచ దేశాలన్నీ కూడా చూస్తున్నాయి. ఇక్కడ ప్రయాగ్రాజ్లో జరుగుతున్నటువంటి కుంభమేళాకు కూడా మనకు ప్రపంచం నలుమూలల నుంచి ఉన్నటువంటి హిందువులంతా కూడా, హిందువులే కాదండి ప్రతి ఒక్కరూ కూడా విదేశీయులు కూడా వచ్చి సనాతన ధర్మం వైపు చూస్తున్నారు. సనాతన ధర్మాన్ని నేర్చుకోవాలని, సనాతన ధర్మాన్ని ఆచరించాలని, ఇలాంటి ఆధ్యాత్మికత ఎక్కడా లేదు ప్రపంచంలోని వాళ్ళు సం మనకు ఈ యొక్క హిందూ ధర్మంలోకి హిందువులో హిందూ ధర్మంలో ఉన్నటువంటి ఆధ్యాత్మికత వైపు వస్తూ ఉంటే ఇక్కడ హిందువులు హిందువులుగా ఉండి మరి ఒక అర్చకుడి పైన మీరు ఎలా దాడి చేస్తారని చెప్పి కూడా అందరూ హిందూ సంఘాలన్నీ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ఇక దీంతో పాటుగా ఏంటంటే మనకు ఇప్పటికే పలువురు పరామర్శించారు ఆయన్ని, మనకు రంగరాజన్ గారిని మనకు పలు పార్టీలకు సంబంధించినటువంటి నాయకులంతా కూడా పరామర్శించడం జరిగింది. ఇక మన A P deputy C M Pawan Kalyan గారు కూడా ఆయన మనకు తెలంగాణ ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేశారు, ఖచ్చితంగా వారిపైన చర్యలు తీసుకోండి, అర్చకుల పైన దాడి చేయాల్సిన అవసరం ఏముంది, ఇక ఇటువంటి వారిని క్షమిస్తే మరొకరు ఇలాంటి వారు మరొక కొంతమంది తయారవుతారు, అసలు మీరు వెళ్ళారు ఏదో మాట్లాడాలి అంతేకాని అంతమంది వెళ్ళాల్సిన అవసరం ఏముంది, ఆయన పైన దాడి ఒక వృద్ధ వయస్కుడైనటువంటి అర్చన అర్చకుడు రంగరాజన్ గారిపై రంగరాజన్ గారిపై దాడి చేయాల్సినటువంటి అవసరం ఏముంది అని చెప్పి కూడా చెప్పి కూడా ఇక్కడ పలువురు మనకు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇప్పటికే మనకు హిందూ ధర్మాన్ని ఎలా కాపాడాలి ఏంటి అని చెప్పేసి అందరూ కూడా ప్రయత్నిస్తూ ఉన్నారనమాట. ఇక ఎక్కువగా హిందువులపైన దాడులు జరుగుతున్నాయి. ఇక్కడ మనం బంగ్లాదేశ్లో కూడా చూసాము, బంగ్లాదేశ్లో కూడా హిందువులపైన దాడులు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక ఇట్లా ఉన్నటువంటి క్రమంలో మనకు మోదీ గారు కూడా హిందూ ధర్మానికి ఆయన ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ కూడా మనకు ఆయన పాటుపడుతున్నటువంటి నేపథ్యంలో ఇటువంటి దాడులు జరగడం దురదృష్టకరం. ఇటువంటి దాడులకు ఎవరు కూడా ఉపేక్షించకూడదని చెప్పి ఇక్కడ ఇంతవరకు కూడా మనకు పోలీసులు అయితే చర్యలు తీసుకుంటున్నారు, దొరికిన వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు. ఇక దాడి విషయాలు త్వరలోనే బయటకు వస్తాయి. ఇంతకీ కారణం ఏంటి, అసలు ఎందుకు దాడి చేశారు, ఇది ఒకటే కారణమా లేకపోతే వేరే ఏమైనా ఉందా? మనం అక్కడ విజువల్స్లో కనుక చూస్తే బెదిరిస్తున్నారు. ఇక్కడ ఆలయ అర్చకుణ్ణి ఎక్కువగా బెదిరిస్తున్నారు. నీకు ఏం తెలియదు, ఏంటికి నువ్వు ఎందుకు ఇవన్నీ కూడా పక్కన పెట్టి ఇవన్నీ కూడా ఆపే, నీకు ఉగాది వరకు మాత్రమే టైం ఉంది, మీరు మాకు రామరాజ్య స్థాపనకైతే మీరు పాటుపడాలి, ఇప్పటి వరకు చేసినటువన్నీ చాలు, ఇప్పటి వరకు కూడా మీరు చేసినటువన్నీ కూడా చాలని చెప్పి ఇక్కడ వాదిస్తూ ఉన్నారు అర్చకుడి పైన. ఇక ఈ విధంగా చేయడం చాలా దురదృష్టకరమని కూడా మనకు హిందూ సంఘాలన్నీ కూడా రావాలని కూడా ఇక్కడ పెద్ద ఎత్తున డిమాండ్లు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఈ దీనిని ఖండించి వారిని అరెస్ట్ చేసి వారికి తగిన బుద్ధి చెప్పాలి అని కూడా ఇక్కడ కొంతమంది ఏంటంటే అసలు వీళ్ళు హిందువులే కాదు, ఇట్లా పెద్ద పెద్ద గెడ్డాలు పెట్టుకుని మనకు మెడలో కండువాలు వేసుకుని ఇలాంటివన్నీ కూడా చేస్తున్నారని చెప్పి కూడా కొంతమంది అంటున్నారు. మొత్తానికైతే ఇలాంటి సంఘటనలు మనం ఉపేక్షించకూడదండి. అది ఏ మతమైనా కానివ్వండి, గుర్తుపెట్టుకోండి, మనకు హిందూ ధర్మం అనే కాదు, ఏదైనా సరేనండి, ఏ మతమైనా సరే మనకు అన్నిటిపైన దేనిపైన దాడి జరిగినా కూడా మనమంతా కూడా భారతీయులం, మనందరిది ఒకటే మతం, ఒకటే ధర్మం, ఒకటే నినాదం, మనందరం కూడా కలిసిమెలిసి ఉండాలి. ఇక్కడ ఎవరైనా సరే అండి, హిందువులు కానీ క్రిస్టియన్స్ కానీ ముస్లిమ్స్ కానీ ఎవరైనా సరే మనందరం కూడా మన భారతదేశంలో మనందరం కూడా ఒకటేనండి. అందరికీ అన్ని ధర్మాలు కూడా గొప్పే అన్ని, కాబట్టి మనం అందరం కూడా కలిసిమెలిసి ఉండాలి. ఇక్కడ ఇలాంటి విధ్వంసాలు చేయకూడదు, ఇలాంటి దాడులు చేయకూడదు, ఏ ధర్మం పైన దాడులు చేయకూడదు. హిందూ ధర్మం కానీ ముస్లిమ్స్ పైన కానీ క్రిస్టియన్స్ పైన కానీ ఇలాంటి దాడులను మనం ఉపేక్షించకూడదు. ఎవరిపైన దాడి జరిగినా కూడా మనం ఖండించాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి దీనిపైన ప్రత్యేకంగా చర్యలు తీసుకుని హిందూ ధర్మాన్ని కాపాడాలని కూడా మనం డిమాండ్ చేద్దాం. ప్రభుత్వం కూడా స్పందించి ఇతని వీరిపైన చర్యలు తీసుకోవాలి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.